Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ మీనన్ పాటలు పాడుతూ ఉంటాడనమాట. చిట్టి చిలకమ్మ మీనన్ బాంబులు పెట్టాడా, జేడీ వచ్చింది బాంబులు పట్టేసుకుంటుంది అనేసి పాట పాడుతూ ఉంటాడనమాట. రే మీనన్ ఆపు, ఈరోజు ఎలా నిన్ను దెబ్బ కొట్టనున్నానో చూడు అనేసి జేడీ అంటుందన్నమాట. ఏంటి నన్న ఆ బాంబులు నీకు కనిపించకుండా దాచిపెట్టాను నేను, కనిపించవు అనేసి అంటూ ఉంటే, చూడు మీనన్, నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను, ఇక్కడ చాలామంది ప్రాణాలు పోతాయి కాబట్టి ఆ బాంబు ఎక్కడ పెట్టావో చెప్పు అనేసి అంటూ ఉంటే, అబ్బచ్చా నీకు బాంబులు ఎక్కడ పెట్టానో చెప్పాలా అనేసి మీనన్ అంటూ ఉంటాడనమాట. చూడు మీనన్, ఇక్కడ ఎవరిదైనా ఒక్కరిది ప్రాణం పోయినా కూడా నిన్ను చంపకుండా వదిలిపెట్టను అనేసి అంటూ ఉంటే, అప్పుడే మీనన్ అయితే నువ్వే చావబోతున్నావు, ఇక నన్నేం చంపుతావు అనేసి మీనన్ అంటాడనమాట. ఆ మాటలకైతే నేను ఈ జేడీని చంపడం ఇంపాసిబుల్ అని అంటూ ఉంటే, అయినా నువ్వెలా నన్ను చంపుతానని అనుకుంటూ ఉన్నావు అనేసి అంటూ ఉంటే, అప్పుడే మీనన్ అయితే నిజంగానే జేడీ నేను నిన్ను చంపుతానని అనుకోలేదు, ప్రామిస్ అనేసి అంటాడనమాట. అంటే ఇక్కడ గుడిలో మినిస్టర్ మరియు కౌశికి ఇద్దరు పూజలైతే చేస్తూ ఉంటారనమాట. అప్పుడే గుడిలోంచి బయటికి వస్తూ ఉంటే అప్పుడే మీనన్ కావాలనే దేవా బాంబ్ బ్లాస్ట్ చేసేసే అనేసి అంటాడనమాట. అప్పుడే జేడీ అయితే అలర్ట్ అయ్యి అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ బాంబ్స్ అయితే బ్లాస్ట్ అయినట్టే చూపిస్తారు. అలా బాంబ్ బ్లాస్ట్ అయిపోయి అందరూ రక్తపు మొడల్లోన మునిగిపోతూ ఉంటారనమాట. అంటే మీనన్ చేసిన బాంబ్ బ్లాస్టింగ్లోన మినిస్టర్ మరియు కౌశికి ఇద్దరు చనిపోయారా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. జేడీకి చిన్న చిన్న దెబ్బలు తగిలాయా లేదంటే జేడీ అక్కడి నుంచి ఎస్కేప్ అయిందా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.